అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. శ్రావణ పౌర్ణమి అదే రక్షాబంధన్. ఈ రక్షాబంధన్ ఎప్పుడు వస్తుంది? అన్నదమ్ములకి అక్క చెల్లెళ్ళు రాఖీ ఎప్పుడు కట్టాలి? శుభ సమయం ఏంటి? కట్టేటప్పుడు ఎన్ని ముడులు వేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రావణ పౌర్ణమి లేదా రాఖీ పౌర్ణమి తిథి ఆగస్ట్ ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం రెండు గంటల పన్నెండు నిమిషాలకు ప్రారంభమై ఆగస్టు తొమ్మిది మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు నిమిషాలకు ముగుస్తుంది. రాఖీ కట్టడానికి శుభ సమయం ఆగస్టు తొమ్మిదిన ఉదయం ఆరు గంటల పద్దెనిమిది నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నాలుగు వరకు ఈ శుభ సమయం ఉంటుంది. సూర్యోదయానికి ముందే భద్రా సమయం ముగిసిపోతుంది. ఇక రాఖీ పండుగ అంటే కేవలం రాఖీ కట్టడమే కాదు, బహుమతులు తీసుకోవడమే కాదు, అక్క చెల్లెళ్ళకి అన్నదమ్ములు రక్షగా ఉంటారని చెప్పడం, అలాగే అన్నదమ్ముల అభివృద్ధిని సోదరి కోరుకుంటుందని చెప్పే పండగ ఈ రాఖీ పండగ. రాఖీ పండగకు రాఖీ కట్టేటప్పుడు ఎన్ని ముళ్ళు వేయాలి అంటే రాఖీ కట్టేటప్పుడు మూడు ముళ్ళు వేయాలి. ఈ మూడు ముళ్ళు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు త్రిమూర్తులకు ప్రతీకగా నమ్ముతారు. రాఖీ కట్టేటప్పుడు వేసే ప్రతి ముడికి ఒక్కొక్క అర్థం ఉంటుంది. మొదటి ముడి సోదరుడిని దీర్ఘాయుషు, భద్రత, వాళ్ళ ఆనందం మరియు శ్రేయస్సును సూచిస్తుంది. రెండవ ముడి సోదరుని మరియు సోదరి మధ్య విడదీయరాని ప్రేమ, నమ్మకం మరియు గౌరవాన్ని పెంచుతుంది. మూడవ ముడి సోదరుడు తన జీవితంలో ఎల్లప్పుడూ గొప్ప స్థాయికి చేరుకోవాలి, గౌరవంగా ఉండాలి అని కోరుకుంటూ కట్టేది ఈ ముడి అన్నమాట. అలాగే తను ఏ పరిస్థితుల్లో ఉన్నా తన అక్క చెల్లెలని రక్షించాలని ఈ ముడికి అర్థం. రాఖీ పండుగ అనేది అక్క చెల్లెలు జరుపుకునే అద్భుతమైన పండుగ. రాఖీ పండుగ ప్రతి ఏడాది శ్రావణ పౌర్ణమి రోజున జరుపుకుంటారు. ఈ ఏడాది ఆగస్టు తొమ్మిదిన జరుపుకునే రాఖీ పండుగ తోబుట్టువులకు ప్రతీకగా నిలుస్తుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.